తమలపాకు అంటే మనం పూజలు చేసేటప్పుడు, వ్రతాలు చేసేటప్పుడు మాత్రమే చూస్తారు. కానీ తమలపాకు వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటివంటివో చెప్తా. తెలుసుకునే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ కి విజిట్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరికైనా గాయాలు, కొన్ని రకాల ఇంజురీస్ ఏమైనా అయినాయి అనుకోండి, తమలపాకు పైన కొంచెం నెయ్యి రాసి అక్కడ కట్టుకోవడం వల్ల ఇంజురీస్ జల్దీ తగ్గిపోతాయి. అదే విధంగా తమలపాకు పేస్ట్ ని ఎక్కడైతే మీకు గాయాలైనాయో, మొటిమలైనాయో అక్కడ అప్లై చేసుకోవడం వల్ల తొందరగా కంట్రోల్ అవుతాయి. తమలపాకు, గోందు కతీర రెండు కలిపి తీసుకోవడం వల్ల మాక్సిమం డైజెషన్ సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోతాయి. అట్లనే తమలపాకుకు కొంచెం విక్స్ రబ్ అప్లై చేసి చిన్నపిల్లల ఛాతి పైన పెట్టడం వల్ల వాళ్ళకు కోల్డ్, కఫ్, గొంతు నొప్పి, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మొత్తం తగ్గిపోయే ఛాన్స్ ఉంది. తమలపాకు నానబెట్టిన వాటర్ ని తాగడం వల్ల డైజెషన్ సూపర్ యాక్టివ్ ఉంటది. మలబద్ధకం వంటి సమస్యలు తగ్గిపోతాయి. గట్ హెల్త్ సూపర్ యాక్టివ్ ఉంటది. మెటబాలిజం లెవెల్స్ కూడా చాలా హైలో ఉంచుతుంది. డైజెషన్ సూపర్ యాక్టివ్ ఉంటది కాబట్టి ఎప్పుడైనా ఫుడ్ తిన్న తర్వాత తాంబూలం రూపంలో తమలపాకు ఇచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటది. కొన్ని స్టేట్స్ లో తమలపాకుని మౌత్ ఫ్రెషనర్ గా కూడా యూజ్ చేస్తారు. తమలపాకు పేస్ట్ ని స్కిన్ పైన అప్లై చేయడం వల్ల ఎటువంటి ఎలర్జీస్ ఉన్నా తగ్గిపోతాయని కూడా చాలా మంది అంటారు. ఇంత యూజ్ ఉండే తమలపాకు పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి.